nagadosham నుంచి విముక్తి కలిగించే అస్త్రం నవనాగశక్తులను ప్రసన్నం చేసుకునే కవచం నిత్యం పఠిస్తే ఊహించనంత ప్రతిఫలం లభిస్తుంది. nagadosham, కాల సర్పదోషం, వివాహం, సంతానానికి సంబంధించిన సమస్యలున్నవారు వివిధ రకాల శాంతులు చేయించుకుంటారు. అయితే నిత్యం ఈ కవచం పఠిస్తే మీరు ఊహించనంత ఉపశమనం లభిస్తుందంటారు పండితులు. పెళ్లి కాలేదు, ఆరోగ్యం బాలేదు, పిల్లలు కలగడం లేదని ఎవరైనా జ్యోతిష్యుడిని సంప్రదిస్తే సాధారణంగా చెప్పే విషయాలేంటంటే nagadosham ఉందని, సర్పదోషం ఉందని, గ్రహదోషం, రాహుకేతు దోషాలున్నాయని చెబుతారు. దానికోసం శాంతులు చేయమంటారు. అయితే అందరికీ ఇది సాధ్యం కాదు. ఇలాంటి వారికి శాంతులను మించి ఉపశమనం ఇస్తుంది నాగ కవచం. వీటితో పాటు మీ తర్వాత ఉత్తర క్రియలు చేసేవారు లేకపోతే ఆ దోషాన్ని ముందుగా తొలగిస్తుంది ఈ నాగకవచం. నాగకవచం, సుబ్రహ్మణ్య కవచం ఒకటే అనుకుంటారేమో, రెండూ వేర్వేరు. ప్రకృతిలో నవనాగ శక్తులు అని ఉన్నాయి. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ 9 నాగశక్తులను ప్రసన్నం చేసుకునే కవచం ఇది. నాగ కవచం. నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం విషరస్య మహాదేవో గాయత్రీ ఛంద ఈరితః తారాబీజం శివాశక్తః క్రోధబీజస్తు కీలకః దేవతా నాగరాజస్తు ఫణామణి విరాజితః సర్వకామార్థ సిద్ధ్యర్థే వినియోగః ప్రకీర్తితః అనంతో మే శిరః పాతు కంఠం సంకర్షణస్తథా కర్కోటకో నేత్రయుగ్మం కపిలః కర్ణయుగ్మకం వక్షఃస్థలం నాగేక్షః బాహు కాలభుజంగమః ఉదరం ధృతరాష్ట్రశ్చ వజ్రనాగస్తు పృష్ఠకం మర్మాంగమస్వసేనస్తు పాదావస్వతరోవతు వాసుకః పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయాం తు ధనంజయః తక్షకో దక్షిణే పాతు నైరుత్యాం శంఖపాలకః మహాపద్మః ప్రతీచ్యాం తు వాయవ్యాం శంఖనీలకః ఉత్తరే కమలః పాతు ఈశాన్యాం నాగభైరవః ఊర్ధ్వం చైరావతోధస్తాత్ నాగభేతాళనాయకః సదా సర్వత్ర మాం పాతు నాగలోకాధినాయక ఇతి నాగకవచం. నాగకవచం అర్థం: ఈ కవచం నాగరాజుకి సంబంధించినది, అన్ని రకాల కోర్కెలు తీర్చేది. నాగేంద్రుడు ఓ శిరస్సుతో కాని చాలా శిరస్సులతో కాని ఉన్నట్టు, తలపై మణి ఉన్నట్టు తలుచుకుని ధ్యానం చేయండి. కవచంలో 2 భాగాలుంటాయి. ఒంట్లో భాగాలను దేవతా శక్తి ఎలా కాపాడాలో ఓ భాగం, మన చుట్టూ ఉన్న 10 దిక్కుల నుంచి మనల్ని కాపాడాలని చెబుతూ రెండో భాగం ఉంటుంది. కవచం మొదటి భాగంలో శిరస్సును అనంతుడు, కంఠాన్ని సంకర్షణుడు, కళ్లను కర్కోటకుడు, చెవులను కపిలుడు, వక్షస్థలాన్ని నాగేక్షుడు, భుజాలని కాలసర్పం, ఉదరాన్ని ధృతరాష్ట్రుడు అనే నాగశక్తి, వెనుక భాగాన్ని వజ్రనాగుడు, మర్మాంగాలను అశ్వసేనుడు, పాదాలను అశ్వధరుడు కాపాడాలని అర్థం. కవచం రెండో భాగంలో తూర్పు దిశ నుంచి వాసుకి, ఆగ్నేయ దిశలో ధనుంజయుడు, దక్షిణ దిశలో తక్షకుడు, నైరుతి దిశలో శంఖపాలుడు, పడమర వైపు మహాపద్ముడు, వాయువ్యం వైపు శంఖనీలకుడు, ఉత్తరం వైపు కంబలుడు, ఈశాన్యంలో నాగభైరవుడు, ఊర్ధ్వ దిక్కున ఐరావతం అనే నాగశక్తి, అధోహ దిక్కున నాగబేతాళుడు కాపాడమని వేడుకుంటున్నానని అర్థం. నాగ కవచం పఠించాలి అనుకుంటే ముందు శుచిగా స్నానమాచరించాలి. రజస్వల సమయం మైల ఉన్నప్పుడు మాత్రం చదవకూడదు. ఈ కవచం చదివేటప్పుడు పచ్చిపాలు నైవేద్యంగా సమర్పించాలి. ఎలాంటి గ్రహదోషాలు, సర్పదోషాల నుంచి అయినా ఈ కవచం మిమ్మల్ని బయటపడేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.